మీ ఆయన వరకు వచ్చేసాను, ఏం చేస్తాను?
రండి. సార్ ఇదిగోండి. అక్క, ఇక్కడ ఇటు దమ్మా, ఇటు దమ్మలో ఒకటి.
అన్న, బ్యాక్ సైడ్ నుంచి.
ఇవి తీసుకోండి.
సార్.
మన ఎంపీటీసీ గారికి ఇవ్వండి.
బాబా ఎంత జరుగు అన్న ఎంత అయితేరా.
Special officer, G P special officer, G P special officer
sir మీరు కూడా ఒకసారి
Mohan
sir.
Sir చాలా తక్కువ నింపుతున్నారు సార్.
అవును.
ఇప్పుడు రెండు ఊళ్ళకి కదా ఆయన పాపం కడపూర అయింది అసలు నిత్యానందం ఆయన.
ఎటు పోయి సెక్రటరీ?
ఏయో
ఏం పేరమ్మా
ప్రణతి సార్, మన సూపర్వైజర్ కూతురు. ఐసి తాతారా
దా పోషణ
నీకెత్తుదా?
ఆయన చక్కగా ఎత్తురా, కరెక్ట్.
దా,
నీకెత్తుదా?
నీకే సార్ ఎత్తుతాడు.
ఎత్తుకో.
నువ్వు కూడా
నువ్వు డ్రెస్ చేసుకోద్దు ఇలా.
రోజే
నేనే చేసే
మీరేం ఇస్తారు సార్? ఇది ఉంది సార్, ఇటు తీయచ్చు సార్, ఇది ఉంది.
ఉందా అండి? కారు ఉందా?
పోషణ
ఎత్తేసి ఇటు సైడు ఎత్తేసి.
ప్రత్యేక పారిశుద్ధ్య వారోత్సవాల కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ దాదన్న గారి విఠలరావు గారు, అదేవిధంగా ఎంపీడీఓ మేడం గారు, మరి మాజీ సర్పంచ్ గారు, మరి మండల స్పెషల్ ఆఫీసర్ గారు, మరి ఈరోజు ఏడో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారంగా పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మనకు జిల్లా కలెక్టర్ గారి నుంచి మనకు ఆదేశాలు వచ్చినాయి. మరి అదేవిధంగా ఇవాళ గొట్టుముక్కుల గ్రామంలో మనం ఇవాళ గ్రామ పంచాయతీ ముందర క్లీనింగ్, అదేవిధంగా డ్రైనేజీ, మరి స్కూల్సు, అంగన్వాడీ కేంద్రాలు, మరి ఆరోగ్య కేంద్రాలు ఈరోజు క్లీన్ చేయాలని చెప్పేసి ఈ మనకు ఇచ్చినటువంటి దాంట్లో ప్రత్యేకంగా మనకు తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ప్రభుత్వం చేపట్టిన ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా నిన్న మొదలైంది ఏడో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు. పదిహేను నాడు అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టి ఎవరైతే ఇలా హార్డ్ వర్క్ చేసిండ్రో వాళ్ళందరినీ సన్మానించుకునే కార్యక్రమం ఉంటుంది. మరి నిన్న మన మండల్లో హెడ్ క్వార్టర్ మాక్లూరులో కూడా అటెండ్ చేయడం జరిగింది. నిన్న మరి రోడ్లు క్లీన్ చేయడమే కానీ, తుమ్మ పొదలు ఇటువంటి పొదలు తీసేయడం కానీ, గుంతలు నింపడం కానీ అటువంటి కార్యక్రమం జరిగింది. మరి ఈరోజు గొట్టుముక్కల గ్రామ పంచాయతీలో మరి ఈ ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా ఈరోజు చెత్త చెదరం ఎత్తివేయడము, డ్రైనేజెస్ క్లీన్ చేయడము, గుంతలు ఏమన్నా ఉంటే నింపడము, ఏమన్నా ప్రభుత్వ ఖాళీ స్థలాలున్న క్లీన్గా చేయడము, శిథిలావాసులున్న బిల్డింగ్లు ఏమన్నా ఉన్నా తీసేయడము, ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు అంటే ఏడో తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా రోజొక కార్యక్రమం జరుగుతుంది. మన జిల్లాల్లో మరి ఐదు వందల ముప్పై గ్రామ పంచాయతీల్లో మరి అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇది మంచి కార్యక్రమం. ఎందుకంటే గతంలో కూడా గత ప్రభుత్వాలు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసినాయి, పేర్లు వేరే.
మా పల్లె ప్రగతి కానీ, పల్లె బాట కానీ, ప్రజాపాలన కానీ, ఈరోజు ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాలు కానీ, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కానీ, ఇవన్నీ స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ కార్యక్రమాలు కాబట్టి మేము కూడా అధికార అధికారికంగా ఉన్నాం కాబట్టి మరి ఖచ్చితంగా అధికారికంగా అటెండ్ చేస్తూ ఉన్నాం. మరి వీటి అన్ని ఉద్దేశం ఒక్కటే, ఏ ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజల ముందుకు రావాలా. ఏదో ప్రభుత్వాలు ఢిల్లీలో ఉండడము హైదరాబాద్లో ఉండడం కాదు, ప్రభుత్వాలు పల్లెలకు వచ్చి ప్రభుత్వ అధికారులతోని పల్లెల్లో ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలంతా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉంటారు. దీనికి ముఖ్య కారకులు ఎవరంటే ఇప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ మన సఫాయి అన్నారు, అన్నలు కానీ అక్కలు కానీ. మరి గతంలో కూడా చెప్పాం, సఫాయి అన్నకు సలాం అని చెప్పినాం. సఫాయిలు ఉంటేనే రోజు విలేజ్ అంతా క్లీన్ చేస్తేనే మనుషులంతా ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి మరి వాళ్ళు దినచర్యగా ఇవన్నీ క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేయాలని సందర్భంగా తెలియజేస్తూ మరి ఇది పదిహేను వరకు కొనసాగే కార్యక్రమం కాబట్టి మరి ఈ కార్యక్రమంలో హాజరైన మండల్ స్పెషల్ ఆఫీసర్ మన ముత్తన్న గారికి, అట్లాగే మన ఎండిఓ గారికి, మన ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ సచ్చిదానందం గారికి, మా ఎంపీటీసీకి, మా మాజీ సర్పంచ్కి ప్రవీణ్ గారికి, అంగన్వాడీ టీచర్కి, ప్రణాత్ సెక్రటరీకి, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా సఫాయి అన్నారు వాళ్ళకు కూడా సలాం చేస్తూ ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై
ఏదో పావుడేదమ్మా.
పెద్ద పాడలు
సార్ చూడండి అట్లా పట్టుకోండి. సరే సార్.
నాకు చాలా ఇంట్రెస్ట్ ఇటువంటి పనులు చేయాలి. రైతులం కదా.
ఉండండి సార్. పడవలు ఉందా?
సార్ అక్కడికి వెళ్ళి పాడు అక్కడ
కొన్ని కొమ్మలు కొట్టిద్దాం సార్.
కొడాలి గంగారాం.
రండి, కొడవలు ఉన్న వాళ్ళు రండి.
You also take. అన్నా సార్ ఈసీ గారు ఇటు అండి.
బండి బండి.
అమ్మ.
పావులు పావుడలు తీసుకో.
మూవీ లేడా?
లేదు సార్.